కార్యకర్తలు నేను చీల్ అంగట్టు చీతికి చూస్తున్నాను మా ఫ్రెండ్తో సినిమా డ్రెస్తో మాట్లాడుతున్నా కార్ పక్కన పెట్టినాడు నేను టూ వీలర్లో ఉన్నాను సినిమా చూస్తూ మాట్లాడుతున్నా మాటే ఆరం కొట్టినాడు అట్లా పక్క పోన్నాను కన్ను కన్నపూడవైపు ఆరంగొట్టే పక్క పో శ్రీనివాసరెడ్డి అన్న అవతల ఉంది కాదు పోవచ్చు కాదు బండి దిగినాడు వచ్చినాడు కొట్టినాడు ఇది కొడుకులు తీసుకొని చేసినాడు ప్రత్యక్షంగా ఇంతకు ఎలక్షన్లప్పుడు బెదిరించినాడు మీకు అతనికి అతని ఎలక్షన్లో టీడీపీ అంతే కార్యకర్తగా ఉన్నాడు వాటర్ ఉండకూడదు తిరగకూడదు అని చెప్పేసి ఉన్నాడు ఎలక్షన్ అప్పుడు మున్సిపల్ ఎలక్షన్ బెదిరించినాడు మన ఏజెంట్ కూర్చున్నప్పుడు నారెడ్డి బెదిరించినాడు అతను బెదిరించినాడు ఉండకూడదు ఏం పేరు నా దీని పేరు మల్లికార్జునరెడ్డి మల్లికార్జున నారాయణ రెడ్డి బంధువు అల్లుడు మీరంతా మీరు పోతున్నాడు నా ఎంత మీరు చీరలు ఇచ్చాక బాక్స్ కూడా ఉన్నాయి పట్టి బుక్లు ఉన్నాయి నాకు చీరలు ఇచ్చిన అంత అడ్జస్ట్ ఆగి అదే పథకం ప్రకారం వచ్చి దాడి చేసుకున్నాను ఏ టైమింగ్లో సార్ ఏ టైమింగ్ సమ పదిన్నర ఉదయం ఉదయం పదిన్నర ఏముందో దాడి చేసినా కత్తి దాడి చేసుకున్నాను